ఏ విధంగా అది కుంగిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయిందో మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి సూచి చూపిస్తాము మీరందరి సూచనల డెఫినెట్ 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 డెఫినెట్గా వారి సూచనను శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు సూచన చేశారు విచారణ చేయమని డెఫినెట్గా వారి సూచన మేరకు ప్రతిపక్షం మంచి సూచన చేశారు సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేసి కాంట్రాక్టర్లు ఇచ్చిన వాళ్ళను ఆ సంబంధిత శాఖ మంత్రులను ఆ కాంట్రాక్టర్లను అందరిని కూడా ఏ రకంగా పరిధిలో శిక్షించాలనో డెఫినెట్గా శిక్షిస్తాం ఓ ఈ రకంగా ఈ రకంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి సహకరిస్తే డెఫినెట్గా చేస్తాం సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేస్తామని మా పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పిండ్రు నేను కూడా వారి సూచనను కూడా పరిగణలోకి తీసుకొని డెఫినెట్గా మేడిగడ్డ విషయంలో అన్నారం విషయంలో సిట్టింగ్ జడ్జి చేత విచారణకు ఆదేశించి విచారణ చేపడతామని ఈ విషయం చె చెప్తున్నా అధ్యక్ష ప్లీజ్ రాజుగారు రాజుగారు ప్లీజ్ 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 అదే బాధు

టెక్నికల్గా నిపుణులు చేయాల్సినటువంటి పని ఎమ్మెల్సీలను తీసుకుపోవడం ఎమ్మెల్యేలు తీసుకపోవడం టూరిస్ట్ స్పాట్ కాదు కదా సార్ మేము చేసినటువంటి మేము చేసినటువంటి ప్రగతిని చూపించడానికి ఖచ్చితంగా తీసుకెళ్లాం ఇవాళ తప్పు జరిగితే తప్పు నిర్ధారించాల్సింది మనం కాదు నిపుణులు నిపుణులు ఆధ్వర్యంలో కమిటీలు వేయండి ఖచ్చితంగా నిర్ధారించండి ఏ పరీక్షకైనా సిద్ధంగా ఉంటాం అందులో ఎటువంటి అనుమానం లేదు థ్యాంక్ యూ గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కదా సార్ నేను అనేది ఏంటంటే ఇక్కడ ఉన్న సభ్యులకు కొన్ని అపోహలు ఉన్నాయి కొన్ని అనుమానాలు ఉన్నాయి నా సహచార సభ్యులకు అపోహలు అనుమానాలు ఉండొద్దు ఈ ప్రభుత్వము పారదర్శకంగా నిష్పక్షపాతమైన విచారణకు ఆదేశిస్తుందని నమ్మకం కలిగించడానికి మేము వాళ్ళందరిని అక్కడికి తీసుకెళ్తామని అంటున్నాము మిగతా సభ్యులకు అవకాశాన్ని కల్పిస్తే ఆ సభ్యురాలు గారికి ఏం అభ్యంతరమో నాకైతే తెలియదు వాళ్ళ పార్టీ విధానమే ఇదైతే వాళ్ళ పార్టీ అధ్యక్షులు ప్రకటిస్తే ఆ పార్టీ సభ్యులు రాకపోయినా సరే మిగతా పార్టీ సభ్యులందరినీ కూడా నేను తీసుకొని వెళ్తాను ఏ విచారణ అయినా విచారణ తర్వాత విచారణలో తేలిన అంశాల ప్రాతిపదికన కారణం ఎవ్వరని తెలిసిన తర్వాతనే భారత రాజ్యాంగంలో శిక్ష ఉంటుంది నచ్చితే నజరాన నచ్చకపోతే జుర్మానా విధానం ఈ ప్రభుత్వంలో ఉండదు గతంలో ఏమన్నా అట్లాంటివి ఉన్నా ఇప్పుడు అట్లాంటివి జరగవు కాబట్టి ఎవరు ఏ భయపడాల్సిన పని లేదు ఆందోళనతో కుంగిపోవాల్సిన అవసరం లేదు నిష్పక్షపాతమైన విచారణ చేసి చర్యలు తీసుకుంటాను మీ ద్వారా సభ్యులకు నేను మాటిస్తున్నాను అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక కీలకమైన అంశాన్ని లేవనెత్తారు తెలంగాణ ఉద్యమంలో ఇది కూడా ఒక ఉత్ప్రేరకము నిజాం ప్రారంభించిన చక్కెర కర్మాగారాలు రకరకాలుగా సమస్యలను ఎదుర్కొని మూతబడి ఇచ్చి హామీలు ఇచ్చిన వాళ్ళు కూడా అది అమలు చేయకపోవడంతో ఎన్నికలలో చేదు అనుభవాలు చూసి వీటన్నిటిని చూసినాం నా పాదయాత్ర సందర్భంగా అక్కడ రైతులను వారి నాయకత్వంలో కలిసినాము మా ప్రభుత్వము నిజాం చక్కెర కర్మాగారాలను తిరిగి ప్రారంభించడానికి కట్టుబడి ఉన్నది ఈ విషయంలో ఎలాంటి సమస్యలు అడ్డంకులు రాకుండా ఉండడానికి డెఫినెట్గా ఆఫీసర్స్ కమిటీ అదేవిధంగా మినిస్టర్స్తో కూడుకున్న ఒక కమిటీనేసి వాళ్ళ నుంచి నివేదిక తెప్పించి ఆ నివేదిక ద్వారా వారు ఇచ్చిన సూచనల మేరకు తప్పకుండా తిరిగి ప్రారంభిస్తాము ఇది మా ప్రభుత్వం యొక్క గ్యారెంటీ గతంలో ఇచ్చినాం ఇప్పుడు కూడా ఆ గ్యారంటీ కట్టుబడి ఉన్నాం మేనిఫెస్టోలో కూడా మేము స్పష్టంగా చెప్పినాం అదేవిధంగా ఎంఐఎం సభ్యులు చాలా విషయాలు ప్రస్తావించారు గారు టు ద మోషన్ ఆఫ్ థ్యాంక్స్ అండ్ గవర్నర్ అడ్రస్ దే ఆర్ బిఫోర్ ద హౌస్ వారికి నేను రిక్వెస్ట్ చేస్తే వారు విత్డ్రా చేసుకుంటా అని చెప్పారు ఎందుకంటే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి క్రితం ప్రభుత్వాలను చాలా దారుణాతి దారుణమైనటువంటి రీతిలో గవర్నర్ గారు అడ్రస్లో పొందుపరచడం జరిగింది సార్ ఆ పదాలను డెఫినెట్గా అన్పార్లమెంటరీగా ఉన్నాయి What JP, I want to press the <coughs> amendment, sir. Unless the government comes forward to request Your in the this is the first day, and the honourable CM request, we will not withdraw, sir. Because he is he has to be responsible. The language used in yesterday's Governor's speech is not acceptable to our party and people of Telangana also, sir. please subscribe dot news.